ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas M A P H D. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి లీలామృత పారాయణంలో రెండు వందల నాలుగు, రెండు వందల ఐదు, రెండు వందల ఆరు లీలలు చెప్పుకుందాం. రెండు వందల నాలుగు ఆర్తత్రాణ పరాయణుడు. వెంకయ్య స్వామివారు ఎక్కువగా సంచరించిన ప్రాంతాల్లో చెర్లోపల్లి ఒకటి. ఇక్కడ రామాలయంలో గుండం వేసుకుని ఉండేవారు స్వామి. ఆ గ్రామ ప్రజలందరూ స్వామివారిని ఎంతో ప్రేమతో ఆరాధించేవారు. ఆ రోజుల్లో సరియైన నీటి వనరులు లేక కేవలం మెట్టపైరులైన జొన్న, పెసర లాంటి పంటలు మాత్రమే జీవనాధారంగా ఉండేవి. స్వామివారు వెళ్ళి గుండం వేసి, అయ్యా, ఇది రెండో బుచ్చి అవుతుంది అన్నారు. బుచ్చిరెడ్డిపాలెం మంచి నీటిపారుదల కలిగిన సంపన్న గ్రామం. అందరూ ఆ రోజున స్వామివారి మాటలను అంతగా పట్టించుకోలేదు. ఈనాడు వారు చెప్పిన మాట యథార్థమైంది. ఆ పొలాలన్నీ కూడా మాగాణి భూములయ్యాయి. ఆ ప్రాంతమంతా ఎంతో అభివృద్ధి చెందింది. స్వామివారు అలా సంచరించిన ప్రాంతాలన్నీ కూడా నేడు పాడి పంటలతో కళకళ్లాడుతున్నాయి. ఆ గ్రామాల్లోని ప్రజలతో మమేకమై స్వామివారు ఎంతో ఆత్మీయంగా ఉండేవారు. ఒకరోజు స్వామివారు రామాలయం దగ్గర గుండం వేసుకుని ఉన్నారు. కొర్రకాటి వెంకయ్య నాయుడు వచ్చి స్వామివారితో ఆ రోజు తన మేకలింటికి రాలేదని చెప్పి బాధపడ్డాడు. అయ్యా, వాటి కోసం ఎక్కడా వెతికే పని లేదు, అవి నువ్వు ఇంటికి పోయేసరికి వస్తాయి అని చెప్పారు స్వామి. నీకు ఇంకొకటి జరగబోతోంది. మూడు రోజుల్లో మీ ఇంటికి చుట్టరికం కలుపుకోవడానికి వస్తున్నారయ్యా అన్నారు. అదేమీ లేదు స్వామి, ఇప్పుడప్పుడే పెళ్లి గురించి అనుకోవడం లేదు అని అంటూ అతను వెళ్ళిపోయాడు. స్వామివారు చెప్పినట్లుగానే వెంకమ్మనాయుడు ఇంటికి వెళ్ళేసరికి మేకలొస్తూ కనిపించాయి. అలాగే మూడు రోజుల తర్వాత అతని కూతురు కొడుకు కోసం కుండమార్పిడి సంబంధం ఒకటి వచ్చింది. వాళ్ళది మంచి కుటుంబం. వారిని కాదనలేక మళ్ళీ అతను స్వామివారి దగ్గరకు వచ్చాడు. వెంకమ్మనాయుడు, ఆ రోజు చెబుతుంటే వినకుండా పోయావు, ఇప్పుడు మళ్ళీ వచ్చావు, విషయమేంటో చెప్పు అన్నారు స్వామి. స్వామి, ఆ సంబంధం మంచిది, పిల్లలు బాగున్నారు, ఇచ్చి చేద్దామనుకుంటున్నాం అన్నాడతను. అయ్యా, వాళ్ల పిల్లను నువ్వు తెచ్చుకో, బాగుంది, కానీ నీ పిల్లను వాళ్ళకివ్వద్దు, పసుపు కుంకుమ నిలవదు అన్నారు స్వామి. కానీ వెంకమ్మనాయుడు స్వామివారి మాటలు వినకుండా ఇద్దరిని ఇచ్చి పెళ్లి చేశాడు. వెంకమ్మనాయుడు కూతురు వివాహం అయిన కొన్ని రోజుల తర్వాత నూతేటి రత్నమ్మ సంతానం గురించి స్వామివారు గొలగమూడిలో ఉన్నప్పుడు వచ్చి కలిసింది. అప్పుడు సేవకులు గోపాలయ్య, రామానాయుడు మొదలైన వాళ్లంతా ఉన్నారు.
అయ్యా, ఈమెకు చీటీ రాయండయ్యా అన్నారు స్వామి. ముగ్గురు సంతానం ఉంది. ఆ తర్వాత పొదలకూరు, నెల్లూరు, మద్రాసు అని చెప్పి ఒక నిమిషం ఆగి తరువాత ఆయన పని అయిపోద్ది అని చీటీ వ్రాయించిచ్చారు. కొంతకాలానికి ఆమెకు ఇద్దరు మగపిల్లలు, ఒక అమ్మాయి కలిగారు. అనుకోకుండా భర్త తేటి ఆదన ఆదినారాయణరావు ఇంటి దగ్గర ఉన్నట్టుండి క్రింద పడిపోయాడు. అతడిని పొదలకూరు తీసుకుని వెళ్ళారు. వాళ్ళు లాభం లేదన్నారు. నెల్లూరు తీసుకెళ్ళమని చెప్పారు. నెల్లూరులో కొన్ని రోజులు చూసి తగ్గకపోవడంతో మద్రాసు తీసుకుని వెళ్ళారు. అక్కడే అతను పక్షవాతంతో మరణించాడు. ఆ రోజు వాళ్ళ నాన్నతో చెప్పినా అతను వినలేదు. కనీసం రత్నమ్మకు చీటీ వ్రాసేటప్పుడు స్వామి చెప్పిన మాటలు విని అడిగినా ప్రయోజనం ఉందినేమోనని అవన్నీ తలుచుకొని అతను బాధపడ్డాడు. స్వామివారికి అందరి జీవితాలు తెరిచిన పుస్తకం. ముందుగా హెచ్చరించిన కొంతమంది ఆ విషయాన్ని తెలుసుకోలేకపోయారు. ఈ సంఘటన తర్వాత రత్నమ్మ స్వామివారిని పూర్తి భక్తి విశ్వాసాలతో ప్రార్థించడం మొదలుపెట్టింది. ఆమె ఆర్థికంగా బాగా చితికిపోయింది. స్వామివారు మహాసమాధి అయ్యారు. తనకు ఏ సమస్య వచ్చినా గొలగమూడి వచ్చి వేడుకునేది. ఒకసారి స్వామివారి దగ్గరకు వచ్చింది. అప్పుడు ఆమె దగ్గర రెండు రూపాయలు మాత్రమే ఉన్నాయి. స్వామివారి సమాధి మందిరంలో నిద్రకు వచ్చింది ఆమె. కొబ్బరికాయ కొట్టే స్తోమత కూడా లేని ఆమె తన దైన్యస్థితిని చెప్పుకొని నాకు ఏదైనా దారి చూపించమని వేడుకున్నది. స్వామి ముందు భోరున విలపించింది. ఆ రోజు రాత్రి స్వామివారు స్వప్న దర్శనమిచ్చారు. అమ్మా, నీచు తినడం మానేస్తానని నాకు మాట ఇవ్వమ్మా అన్నారు. స్వామివారితో తప్పకుండా మానేస్తానని ప్రమాణం చేసిందామె. అంతటితో ఆ కల ముగిసింది. ఏం చేయాలనుకుంటూ వారి బంధువులైన కొర్రకటి బుజ్జమ్మ దగ్గరకు వచ్చింది. అక్కా, నాకు తర్వాత ఉన్నప్పుడు ఇవ్వచ్చు, ప్రస్తుతం ఈ రెండు వందల రూపాయలు ఉంచుకో అని ఆమె ఈమె అడగకుండానే ఆమె చేతిలో పెట్టింది. ధైర్యంగా ఇంటికి వచ్చింది ఆమె. ఇంట్లో కావలసిన సరుకులు సమకూర్చుకుంది. స్వామివారికి కృతజ్ఞతలు చెప్పుకుంది. మూడవ రోజు ఎవ్వరూ ఊహించని ఆశ్చర్యకరమైన సంఘటన ఒకటి జరిగింది. అది ఆమె జీవితాన్నే మార్చేసింది. ఈమె వాటాలో వచ్చిన పొలం రైల్వే శాఖ తీసుకుని నష్టపరిహారం క్రింద మూడు లక్షల రూపాయల పరిహారం అందిస్తున్నట్లుగా కాగితాలొచ్చాయి. పిలిస్తే పలికే ప్రత్యక్ష దైవంగా వెంకయ్యస్వామి ఆమె మొర ఆలకించారు. ఆమె దారిద్ర్యాన్ని పారద్రోలారు. ఆ తర్వాత పిల్లలు చక్కగా చదువుకున్నారు. పొలాలు కొనుక్కొని స్థిరపడి ఎంతో సుఖంగా జీవించారు. ఆమె శరణాగతితో చేసిన ప్రార్థన ఆ కుటుంబాన్ని నిలబెట్టింది. ఎవరైతే మనస్ఫూర్తిగా స్వామివారిని విశ్వసించి వారిపై భారం వేస్తారో వారిపై స్వామివారు చూపించే కరుణ అపారం. వారు కరుణా సముద్రులు, ఆర్తత్రాణ పరాయణులు.
రెండు వందల ఐదు తోడు నీడ. చెర్లోపల్లి గ్రామంలో ఉండే పెమ్మసాని ప్రసాదు చిన్నతనం నుండి స్వామివారి అనుగ్రహం పొందిన భక్తుడు. ఒకసారి అతనికి పది సంవత్సరాల వయస్సులో కొక్కాయి దగ్గొచ్చింది. దానికి తోడు జ్వరం కూడా ఉంది. చాలా బాధపడుతున్నాడు. వీళ్ళ అమ్మ కూడా వెంకయ్యస్వామి భక్తురాలు. కొడుకు ఆరోగ్యం గురించి స్వామివారిని ప్రార్థించింది. అప్పుడు సమయం పన్నెండు గంటలైంది. స్వామివారు ఎక్కడి నుండో మూడు గంటలకు ఆ గ్రామం చేరుకున్నారు. ఎక్కడ తన భక్తులు కష్టాల్లో ఉండి స్మరిస్తూ ఉంటారో అక్కడ ప్రత్యక్షం అవుతారు వెంకయ్యస్వామి. ఆమె వెంటనే వెళ్ళి పిల్లవాడిని చూపించింది. స్వామివారు మంత్రించిన దారం ఇచ్చారు. మంత్రించిన మరుక్షణం నుండి దగ్గు ఆగిపోయింది. మరునాటి నుండి జ్వరం కూడా తగ్గిపోయింది. ఆ విధంగా చిన్నతనంలో తనను కాపాడిన స్వామివారిని అప్పటి నుండి ఆరాధిస్తూ వస్తున్నాడు ప్రసాద్. ఏది చేయాలన్నా స్వామివారిని అడగకుండా చేసేది లేదు. దురదృష్టవశాత్తు ప్రసాద్ చిన్నతనంలోనే అతడి తండ్రి వెంకయ్య నాయుడికి క్షయవ్యాధి వచ్చి చనిపోయాడు. దాంతో చదువు మానేసి అమ్మకు అన్న నివాసుల నాయుడుకు తోడుగా ఉంటూ పొలం పనుల్లో సహాయం చేస్తూ ఉన్నాడు. ఒకరోజు స్వామివారు ఉన్నట్టుండి కనకదుర్గాపురం మైన్ దగ్గరకు పోవాలన్నారు. ఊర్లోకి వెళ్ళి బండి ఏర్పాట్లు చూడమన్నారు. అది జొన్న పంటే నాటే అదును రోజులు. అందరూ పొలం పనుల్లో ఉంటారు, ఎద్దులు దొరకవు, మనుషులు దొరకడం కష్టం స్వామి అని ఊర్లోకి వెళ్లకుండానే గోపాలయ్య సమాధానం చెప్పాడు. అప్పుడు స్వామివారు, లేదయ్యా, మీరు పోతే మనిషి ఎద్దులు సిద్ధంగా ఉన్నాయి అన్నారు. ఇంతలో ప్రసాద్ వచ్చాడు. వాళ్ళ సంభాషణలు విని, అయ్యా, నేను స్వామివారి కోసం బండి కడతాను. మా ఇంట్లో ఒక ఎద్దుంది. అది సంవత్సరం నుండి కాలు నొప్పితో వ్యవసాయ పనులకు వాడటం లేదు. ఇంకొక ఎద్దు కూచి ఈశ్వరమ్మ గారింట్లో ఉంది. అది ముసలిది కావడంతో దాన్ని పొలం పనులకు వాడటం లేదు. స్వామివారి కోసం నేను ఆ రెండు ఎద్దులతో బండి కట్టుకొని వస్తా అని సహాయం కోసం గోపాలయ్యను పిలిచాడు. ఇద్దరు వెళ్ళి బండిని సిద్ధం చేసి తీసుకొని వచ్చారు. స్వామివారిని కనకదుర్గాపురం మైన్ దగ్గర దింపిన తర్వాత, అయ్యా, మా ఎద్దు కాలు నొప్పి తగ్గడానికి ఏదైనా ఉపాయం చెప్పరా అని స్వామివారిని అడిగాడతను. అయ్యా, పిప్పింటాపు ఎండు చేపలు కలిపి నూరి ఆ మందు నొప్పి దగ్గర రాస్తే తగ్గిపోద్దయ్యా అన్నారు స్వామి. ప్రసాదు స్వామివారు చెప్పినట్లుగానే చేశాడు. ఆ ఎద్దుకి సంవత్సరం నుంచి ఉన్న కాలు నొప్పి పూర్తిగా తగ్గిపోయింది. తరువాత వ్యవసాయ పనులకు ఉపయోగపడింది. మంచి బేరం వస్తే దాన్ని అమ్మేశారు కూడా. ఇది చిన్న సంఘటన కావచ్చు, కానీ ఇందులో ఒక మర్మం ఇమిడి ఉంది. ప్రసాద్ ఆలోచించాడు. స్వామివారు చెప్పిన వస్తువుల వలన ఆ ఎద్దు నొప్పి తగ్గలేదు, స్వామివారి వాక్కు మాత్రమే తగ్గించిందని గుర్తించాడు. అతడు అలా ఆలోచించి స్వామివారిని జీవితాంతం సేవించి ధన్యుడయ్యాడు.
అలా స్వామివారు మహాసమాధి చెందిన తర్వాత కూడా భక్తితో గొలగమూడి వచ్చి దర్శించుకుని వెళ్తున్నాడు అతను. ఒకరోజు చెర్లోపల్లి నుండి గొలగమూడికి తనకున్న ఆవులు నలభై తోలుకుని ఒక్కడే బయలుదేరాడు. అతను తరచుగా అలా వస్తూ ఉంటాడు, అదే అతనికి అలవాటు. అలవాటైన దారే కాబట్టి ఆ రోజు ఒక్కడే బయలుదేరాడు. కొంత దూరం వచ్చాక ఒక ఆవు సహకరించలేదు, అది వెనక్కి పరిగెత్తింది. చేసేది లేక ఆ గోవులను గొట్లపాలెం దగ్గర వదిలిపెట్టి తాను ఆ ఆవును పట్టుకోవడానికి వచ్చాడతను. ఆవు దొరికింది, కానీ గొలగమూడి వైపు ప్రయాణం చేయడానికి నిరాకరించింది. అతను స్వామివారిని ప్రార్థించాడు. ఎవరో ఒక కొత్త మనిషి వచ్చి ఆ సమయంలో అతనికి సహకరించాడు. అతని పరిస్థితి విని తాను వస్తాను అని ఆ ఆవును మళ్లించి గొట్లపాలెం తీసుకొని వచ్చారు. అప్పుడు అతనికి తాను తెచ్చుకున్న భోజనం పెట్టాడు ఇతను. అతను తిని, నీ ఆవులింక నీకు సహకరిస్తాయి, నువ్వు ఒక్కడివే గొలగమూడి వెళ్ళవచ్చు అని ఆ గోవులన్నింటినీ చూస్తూ చెప్పాడు. ప్రసాద్ గోవులను అదిలించి గొలగమూడి వైపు బయలుదేరాడు. ఇతన్ని ఎవరూ ఎప్పుడూ చూడలేదు, మాట కూడా తేడాగా ఉంది అని ఒకసారి వివరాలు అడుగుదామని వెనక్కి తిరిగి చూశాడు. ఆ మనిషి ఎక్కడా కనుచూపు మేరలో కనిపించలేదు. అప్పుడు ఆలోచిస్తే అతను ఎవరో కాదు, వెంకయ్య స్వామివారే తనకు ఆవు మొరాయిస్తే ఇక్కడిదాకా వచ్చి తన భిక్ష స్వీకరించారని ఆలోచన కలిగింది. అతని ఆనందానికి అంతులేదు. స్వామివారు మనతో ఉండగా భయమే లేదని స్వామివారి నామస్మరణ చేస్తూ గొలగమూడి చేరుకున్నాడు. నమ్ముకుని జీవించే భక్తులకు తోడు నీడగా స్వామివారున్నారు అని చెప్పే నిదర్శనమే ఈ లీలలన్నీ కూడా. రెండు వందల ఆరు. పొగాకు వ్యాపారం. దుత్తలూరు కమ్మవారిపాలెం వాస్తవ్యుడు వేలూరు హనుమంతయ్య నాయుడు స్వామివారిని చిన్న వయసు నుండి ఆరాధిస్తున్నాడు. ఇతను ఇరవై సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు వాళ్ళ నాన్నతో కలిసి స్వామివారి దగ్గరకు వచ్చాడు. అప్పుడు, అయ్యా, నువ్వు ఆగ్నేయ దిక్కుకు పోతే లాభం కదయ్యా అన్నారు స్వామి. చిన్న వయసు కావడంతో స్వామివారి మాట అతనికి అర్థం కాలేదు, అంతగా పట్టించుకోలేదు. మళ్లీ కలలో కనిపించి చెప్పారు అదే విషయం స్వామి. తర్వాత పదిహేను రోజులకి పొగాకు బోర్డు వాళ్ళు పొగాకు బెళ్ళు కొనడానికి వాళ్ల ఊరు దగ్గర స్వామివారు చెప్పిన ఆగ్నేయ దిక్కులో ఉండే గ్రామానికి ఒక కంపెనీ వాళ్ళు వచ్చారు. అప్పుడు ఇతను కూడా తన దగ్గరున్న పొగాకు బెళ్ళు తీసుకుని వెళ్ళాడు. అక్కడ మిగతా రైతులకు ఇతనికి మాట మాట పెరిగింది. నీ పొగాకు మాకు అమ్ము, లేకపోతే మాది నువ్వే కొనుగోలు చెయ్యి అన్నారు వాళ్ళు. అప్పుడు అక్కడికి వచ్చిన పొగాకు బెళ్ళు మొత్తం ఇతనే కొన్నాడు. తక్కువ ధరకు కొనుగోలు చేసి ఎక్కువ ధరకు కంపెనీ వాళ్ళకు అమ్మాడు. అప్పుడు ఒక రోజులోనే ఐదు వేల రూపాయల లాభం వచ్చింది. స్వామివారు అతని చేత చిన్న వయసులోనే లాభం వచ్చే వ్యాపారం చేయించారు. అప్పటి నుండి అతను ఏదీ స్వామివారి అనుమతి లేకుండా చేసేవాడు కాదు.
తర్వాత హనుమంతయ్య నాయుడు స్వామివారి ఆశీస్సులతో కాంట్రాక్టు పనులు చేయడం ప్రారంభించాడు. సైదాపురం దగ్గర పోలీస్ స్టేషన్ కట్టిస్తున్నాడు. ఆ సమయంలో తోడల్లుడు కోటేశ్వరరావుతో కలిసి స్వామివారిని చూసిరావడానికి మోటార్ సైకిల్ మీద గొలగమూడొచ్చారు. స్వామివారు లేరు, పెనబర్తిలో ఉన్నారని తెలిసింది. ఎలాగైనా స్వామివారి దర్శనం చేసుకోవాలని నడిచి పెనుబర్తి వచ్చి స్వామివారిని దర్శించుకున్నాడు. వారు స్వామివారి దగ్గర మధ్యాహ్నం రెండు గంటల దాకా కూర్చున్నారు. అతను వెళ్ళేటప్పుడు స్వామివారి కోసం ఒక బిస్కెట్ ప్యాకెట్ తీసుకుని వెళ్ళాడు. స్వామివారి నాదం వాయిస్తూ ధ్యానంలో ఉన్నారు. రెండు గంటలకు కళ్ళు తెరిచారు. వీళ్ళు బిస్కెట్ ప్యాకెట్ ఇవ్వడానికి ముందుకొస్తే అక్కడి సేవకులకు ఇవ్వమన్నారు. వీళ్ళు అలాగే ఇచ్చారు. కాసేపు అక్కడే కూర్చున్నారు. ఏమీ చెప్పలేదు. ఆకలిగా ఉందని బయటకు వచ్చారు. సమయం మూడు గంటలు అవుతోంది. ఈరోజు మనకు అన్నం లేనట్లే అని అక్కడి నుండి బయలుదేరారు. వెంటనే స్వామివారి దగ్గర నుండి పిలుపొచ్చింది. ఒక సేవకుడొచ్చి, అయ్యా, మిమ్మల్ని స్వామివారు భోజనం చేసి పొమ్మన్నారు అన్నాడు. వీళ్ళు ఆశ్చర్యపోయారు. మనం అనుకున్న విషయం స్వామికి ఎలా తెలిసింది అని. వెళ్ళి భోజనం చేసి స్వామివారి ఆశీర్వాదం తీసుకుని బయలుదేరారు. మొదటిసారి వచ్చిన కోటేశ్వరరావుకి స్వామివారు సామాన్యులు కారు అని అర్థమైంది. అతను కూడా అప్పటి నుంచి స్వామివారి దగ్గరకు తరచూ వస్తూ ఉండేవాడు. స్వామివారు సర్వజ్ఞులు, వారికి తెలియంది లేదు. మన అంతరంగాన్ని పరిపాలించే సార్వభౌములు వారు కాబట్టి వారి వద్ద మనం ఏదీ కోరనక్కర్లేదు. బిడ్డల గురించి తండ్రికి తెలియకుండా ఎలా ఉంటుంది? అందుకే వారిని ఆశ్రయిస్తే దేనికి దిగులు పడవలసిన పని లేదు. ఇంకొకసారి హనుమంతయ్యకి కడుపులో నొప్పొస్తే మద్రాసులో ఆపరేషన్ జరిగింది. అది జరిగిన కొంతకాలం తర్వాత అక్కడ రెండు గుల్లలు వచ్చాయి. చాలా బాధగా ఉంది. మళ్ళీ మద్రాసు వెళ్ళి చూపించి మందులు వాడినా తగ్గలేదు. స్వామివారు మహాసమాధి చెందిన తర్వాత ఇతనికి కొంత శ్రద్ధ తగ్గింది. అప్పుడు తన తప్పు తెలుసుకుని తన ఆరోగ్య సమస్య పరిష్కారం కోసం మళ్ళీ దగ్గరలో ఉన్న డేగపూడిలో ఉన్న స్వామి మందిరానికి వెళ్ళి క్షమాపణ కోరుకున్నాడు. మరునాటి నుండి అతనికి ఆ సమస్య తొలగిపోయింది. అప్పటి నుంచి భక్తి శ్రద్ధలతో స్వామివారిని ఆరాధిస్తున్నాడు. మిగతా లీలలు తర్వాయి భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.